అంటే బెంగళూరు టు హైదరాబాద్, బెంగళూరు టు చెన్నై కొంచెం డిస్టెన్స్, కానీ అమరావతి ఈ సర్క్యూట్లో కొంచెం కన్వీనియంట్ సర్క్యూట్ ఇది. ఇటు చెన్నైకి కానీ హైదరాబాద్కి కానీ బెంగళూరుకి కానీ నియరెస్ట్ ఇది. నియరెస్ట్ కాబట్టి it is more advantage for us రేపు రాబోయే రోజులు.
గతంలో మీరు హైపర్ లూప్ అనే టెక్నాలజీ ద్వారా ఎంత వేగంగా వెళ్ళొచ్చు అన్నారు, దాని ప్రాజెక్ట్ ఏమైంది సార్ ప్రజెంట్?
అప్పుడు కూడా ఆలోచించారు. ఈ మధ్య కూడా చూస్తున్నా అప్పుడప్పుడు పేపర్లో హైపర్ లూప్ ఉందని, కానీ ఇంకా రాలా. అవన్నీ కూడా మనకు కాస్ట్ ఎఫెక్టివ్గా బ్రేక్ త్రూస్ రాలా. అప్పుడు ఒక అతను వచ్చి నాకు ప్రజెంటేషన్ చేశాడు. కాదు ఎలాన్ మస్క్ కాదు, వేరే వాళ్ళు చేశారు. అవి కూడా చూస్తున్నాం ఏం చేయాలనేది. అది దీనికి వెళ్ళింది, వాటి కాల ఎన్సిఎల్టీకి వెళ్ళి అక్కడి నుంచి ఇప్పుడు ముందు ఆ ల్యాండ్ ఏం చేయాలని will work it out. Private పీపుల్కి వెళ్ళింది, మళ్ళా తీసుకోకపోయినా రిస్ట్రిక్షన్స్ పెట్టచ్చు కదా, వాళ్ళు కూడా వచ్చి దాన్ని ఏం చేయాలో పబ్లిక్ పర్పస్కి వాడతాం, చూస్తాం, దాన్ని శ్రద్ధ పెడతాం. ల్యాండ్ కావాలి, కొంత ల్యాండ్ ఉంటే మనం ఏ పనులు చేయొచ్చు. ల్యాండ్ అంతా కూడా వస్తే ఈజీ అవుతుంది. Will work it out. మీరు ఈ రోజంతా దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీరంతా అటు ఇటు డీవియేట్ అయ్యారనుకోండి, అసలు సబ్జెక్ట్ దీని మీద నేను మిమ్మల్ని పిలిచిందే మీరు దీన్ని డైజెస్ట్ చేసుకోవడానికి, మీరు రాసే దాని మీద ప్రజలను ప్రభావితం చేయడానికి మిమ్మల్ని పిలిచాను నేను. నేరుగా చెప్తే తప్ప ఇది అర్థం కాదు చాలామందికి.
సార్, ఇప్పుడు ఈ వరికపూడిశెల ప్రాజెక్టు కూడా ఇందులో ఏమైనా కవర్ అయ్యేటువంటి అవకాశం ఉందా సార్?
ఏదమ్మా?
వరికపూడిశెల పల్నాడు అది సార్.
అది వేరే, అది వేరే, అది సెపరేట్. అది ఎట్లా చేస్తాం, అది సెపరేట్ ప్రాజెక్ట్. నేను అది పంపించమంటాను. ఇప్పుడు ఇచ్చినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తాం. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా మా డిపార్ట్మెంట్ they will give you all the details. అదే కోరుకుంటున్నా. అందుకే నేను ఒకరోజు ముందు పెడుతున్నా. రేపు ఎట్లా దీనికి పోతాం, ఎల్లుండి నుంచి ఫస్ట్ వస్తుంది. నూతన సంవత్సరంలో 5 కోట్ల మంది ఆలోచించే విధంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ నూతన సంవత్సరం యొక్క శుభాకాంక్షలు, న్యూ ఇయర్ బెస్ట్ విషెస్. అదే సమయంలో ఒక new idea I'm floating before public to discuss, debate, guide me, take forward.
Sir ఒకసారి
ఇది మన not only మన కోసమే కాకుండా భావితరాల కోసం ఈ ప్రాజెక్టు.
సార్, సందేహం సార్, అది ఇంకా కొద్దిగా క్లారిటీ కోసం అడుగు.
ఏది?
ఇప్పుడు ఇందాక మనం ప్రైవేటు ఇన్వెస్టర్స్ వస్తారు, వాళ్ళకి మనం ఏదన్నా అంటే వాళ్ళ నిర్వహణలో ఏదన్నా గ్యాప్ వైబిలిటీ ఉంటే మనం స్టేట్ గవర్నమెంట్ అడ్జస్ట్ చేస్తామని చెప్పాం. మిగిలింది వాళ్ళు ఎట్లా తీసుకుంటారు?
అంటే మనం ఇంత కోట్ చేస్తారు కదా, వాళ్ళు ఇచ్చిన దాంట్లో మనకు గిట్టుబాటు అయితే మనం తీసుకుంటాం. కాంపిటేటర్స్ వచ్చారనుకో, ఎంతమంది వస్తారో చూస్తాం. ఒకవేళ వాళ్ళు మరీ అబ్నార్మల్గా అడిగారనుకోండి, we cannot give. రీజనబుల్గా ఉందనుకోండి, we can go ahead.
Sir, south ఇండియాలో ఇంట్రాలింకింగ్
అప్పుడు ఏమిటంటే మీకు రాబోయే రోజుల్లో ఇది కానీ వస్తే ప్రాజెక్ట్ 3 ఏళ్లలో పూర్తి అయితే మనకు బెనిఫిట్స్ వస్తాయి. అవన్నీ కూడా అనలైజ్ చేసుకుంటాం. Government will analyse all these things. It is only execution rights వాళ్ళకి ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం, ఇంత డబ్బులు ఇస్తాం ఇస్తాం. మనం ఎవరీ ఇయర్ పే చేస్తాం. దాని ఎక్స్టెంట్లో వాళ్ళ నీళ్లు కూడా మనకు ఇవ్వాల్సి వస్తుంది. ఆ వాటర్ కూడా వాళ్ళే మెయింటైన్ చేసి వాటర్ ఇవ్వాలి. కట్టే కన్స్ట్రక్షన్ కూడా చూసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా తప్పు చేయకుండా, ఎందుకంటే 25 ఏళ్ళు వాళ్ళు కూడా వాటర్ ఇస్తే తప్ప వాళ్ళకి డబ్బులు రావు. వాటర్ డిస్ట్రిబ్యూషన్ మనం చేసుకుంటాం, ఎక్కడ చేసుకోవాలని. వాళ్ళ పని వాటర్ ప్రొవైడ్ చేయడం వరకే వాళ్ళ పని.
sir
ఇండస్ట్రీకి ఇవ్వాలన్నా, లేకపోతే ఇరిగేషన్కి ఇవ్వాలన్నా, ఇండ్లకి ఇవ్వాలన్నా అది మన ఇష్టం. అది వాళ్ళు మన వాటర్ని మనకి ఇవ్వడం, దానికి ఇంతని మనం పే చేయడం, ఒక అగ్రిమెంట్ చేసుకోవడం.
sir south
execution కూడా వాళ్ళకే ఇస్తాం. ఎవరన్నా వస్తే అప్పుడు వాళ్ళకి ఎగ్జిక్యూషన్ కూడా కలిసి వస్తుంది, ప్రాజెక్ట్ తగ్గుతుంది.
sir south
అట్లా.
సార్, సౌత్ ఇండియాలో ఈ ఏరియా అయినా స్టేట్ ఏదైనా ఎంత లార్జ్ స్కేల్లో ఇంట్రా కనెక్ట్ ఆఫ్ రివర్స్ చేసిందంటారు సార్, సౌత్ ఇండియాలో కానీ నార్త్ ఇండియాలో కానీ?
నో, నార్త్ ఇండియాలో రాజస్థాన్లో ఒక కాలువ చేశారు, ఒక కెనాల్ చేశారు. అది 20,000, 25,000 కోట్లు, 30,000 కోట్లు చేశారు ఒకటే. కానీ ఇంట్రా రివర్స్ కొన్ని చేశారు, కానీ ఇంత పెద్ద ప్రాజెక్టులు ఎక్కడ చేసిండు నాకు అనిపించదు. చిన్న చిన్నవి చేశారు. ఇది కొంచెం నెక్స్ట్ లెవెల్
సార్, లిఫ్ట్ ఇరిగేషన్లో కూడా సార్, ఇప్పుడు ఎవరైతే సభ్యులు ఉంటారో వాళ్ళు కంట్రిబ్యూషన్ కూడా ఉంటుంది సార్ రైతులది కూడా. పర్ యానమ్ ఇప్పుడు 1000, 2000 రూపీస్ అని చెప్పేసి అట్లా పర్ ఏకర్కి అని చెప్పేసి కూడా ఇస్తున్నారు సార్.
ఇస్తున్నారు. కానీ ఏం చేశారంటే రైతులు ఇంట్రెస్ట్ తీసుకోలేదు, డిపార్ట్మెంట్ కూడా డీఫంక్ట్ అయింది. దానివల్ల ఏమైందంటే అన్ని లిఫ్ట్ ఇరిగేషన్ అన్నీ డీఫంక్ట్ అయిపోయినాయి. వెరీ బ్యాడ్ అది. 4 లక్షల ఎకరాలు ఈరోజు లిఫ్ట్ లేని పరిస్థితి. మనం నేను రిపేర్లు చేస్తున్నాను నేను గవర్నమెంట్కి వచ్చినప్పుడంతా రిపేర్లు చేస్తాను. వేరే వాళ్ళు గవర్నమెంట్కి వస్తే దాన్ని డీఫంక్ట్ చేసి పోతారు. మళ్ళీ నేను వస్తాను, నా పని ఇదే పని, బాగు చేయడం, వేరే వాళ్ళు రావడం, చెడగొట్టడం. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. నేను 4-3 సార్లు చూశాను.
That is the biggest challenge. How to do it permanently, ఎట్లా చేయాలి? రైతు సంఘాలు పెడుతున్నాం, అవి కూడా ఉన్నాయి, కానీ అనుకున్నంతగా పని కావడం లేదు. వాళ్ళు ఇప్పుడంతా కూడా ఎవ్రీబడి కాలువలు దువ్వే పని లేదు కదా ఇప్పుడు ఎవరు. ఒకప్పుడు నేను చిన్నప్పుడు నేను చూశాను, మా ఊర్లో ఒక స్ప్రింగ్ ఛానల్ ఉండేది. మా ఊర్లో ఇంటికి ఒక మనిషి పోయి ఆ కాలువ దువ్వేవాళ్ళం ఆ సీజన్లో. ఇప్పుడు ఎక్కడున్నాయి ఆ సిస్టమ్స్? ప్రజలు లేబర్ కాంపోనెంట్ కానీ లేకుంటే ఇవన్నీ లేవు. దీనికి తగిన విధంగా మనం పాలసీ చేయాలి, అది నేను చెప్పాను. But people are right, people first. వాళ్ళ ప్రియారిటీస్ మారాయి. వాళ్ళ ప్రియారిటీస్ మారినప్పుడు మనం కూడా ప్రియారిటీస్ మార్చి వాళ్ళకు బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి మనం. ఇప్పుడు ఎన్ని మేము సాగునీటి సంఘాలు పెట్టినా వాటర్ మేనేజ్మెంట్ చేస్తే తప్ప వాటర్ని మళ్ళీ కాలువలు తోమంటే వాళ్ళు కూడా తోవించే పరిస్థితిలో ఉంటారు, లేనిపోయినట్టు వస్తూ ఉంటాయి. ఇవన్నీ ఉన్నాయి. So we have to think differently. ఇప్పుడు అంతా మెకనైజేషన్ వచ్చింది, ఒకప్పుడు మెకనైజేషన్ లేదు. ఇప్పుడు everybody is going for mechanization. Harvesters అన్నీ వచ్చేసాయి, డ్రోన్స్ వచ్చేసాయి. ఖర్చు తగ్గించి రైతులకి ఇన్ని చేసినా కూడా ఒక్కొక్కసారి రైతులు బాధాకరమై చూస్తే కొంతమంది వేరియస్ కారణాల వల్ల అప్పులు అవుతున్నాయి. ఎవ్రీ ఫ్యామిలీ ఇదే అగ్రికల్చర్ ఫ్యామిలీ. మనం కూడా అందరం over a period of time చదువుకొని వేరే ఫీల్డ్స్కి వెళ్ళాం. కానీ ఆ చదువుకున్నప్పుడు అగ్రికల్చర్లో వచ్చే ఇన్కమ్ అగ్రికల్చర్ సస్టైన్ చేయాలి, అదే సమయంలో అదర్ ఎక్స్పెండిచర్ ఖర్చు పెట్టి పైకి రావాలి. ఒక్కొక్కసారి ఎక్కువ ఖర్చు పెట్టి తక్కువ రిటర్న్స్ వస్తే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అక్కడ అగ్రికల్చర్లో కూడా వాళ్ళకు డబ్బులు మిగిలే పరిస్థితి రాకపోతే అప్పులు పాలవుతున్నారు. This is where I have to work it out. దాన్నే సీరియస్గా ఆలోచిస్తున్నా, how to make them to get some profit. ఇండియాలోనే హైయెస్ట్ డెట్ ఉండే రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రైతుల్లో. ఎందుకు జరిగింది, లేకుంటే ఎక్కడ అగ్రికల్చర్ రెమ్యూనరేటర్ లేకుండా పోయింది, అవన్నీ కూడా అనలైజ్ చేసి దీనిపైన కూడా నేను చాలా సీరియస్గా ఆలోచిస్తున్నా, how to save farmer. It is matter of time. మళ్ళీ ఒకసారి ఇంకొకసారి డిస్కస్ చేద్దాం అన్ని. This is today మెయిన్గా తెలుగు తల్లికి జలహారతి. That is my life ambition, that is my life goal. దీన్ని సీరియస్గా ఆలోచిస్తున్నా, how to complete the project and dedicate to state. Thank you. Thank you. రండి.